మంత్రి సుభాష్ ఎదుగుదలను వైసిపి నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. కేవలం 90 రోజుల్లో ఎమ్మెల్యే స్థాయి నుంచి మంత్రిగా బాధ్యతలు చేపట్టి చరిత్ర సృష్టించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఎదుగుదలను కొందరు వైసీపీ నేతలు జీర్ణించుకోలేక ఆయన గురించి కొద్ది రోజులుగా దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని, ఈ విషయాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురానికి చెందిన టీడీపీ శెట్టిబలిజ నేతలు పేర్కొన్నారు. బుధవారం పట్టణంలోని స్థానిక కొంకాపల్లి సత్తెమ్మ గుడి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ మంత్రి సుభాష్ ప్రజాసేవే పరమావధిగా రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి అని తెలిపారు. శెట్టిబలిజ కులానికి గుర్తింపు తెచ్చిన యువనేత సుభాష్ అని అన్నారు. కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే కొందరు వైసీపీ నేతలకు సుభాష్ గురించి మాట్లాడే అర్హత లేదని వెల్లడించారు. వైసీపీ నేత జగ్గిరెడ్డిపై అభిమానం ఉంటే ఆయనకు ఊడిగం చేసుకోవాలే తప్ప శెట్టిబలిజల ఆణిముత్యం సుభాష్ను దూషిస్తే ఇకపై పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో టీడీపీ శెట్టిబలిజ నేతలు పాల్గొన్నారు.
మరి ప్రతి గ్రామంలోనూ కూడా మా సుభాష్ గారు వచ్చి మేము వనభోజనాలు పెడుతున్నాం రండి అంటే తండోపతండాలుగా మేము వస్తాం. కానీ ఏంటంటే మేము కూడా ఈ దైవ కార్యక్రమంలో కూడా మేము కూడా భాగస్వామి అవుతాం, మేము కూడా మీకు బియ్యం రూపాన కానీ వస్తు రూపం ధన రూపాన కానీ మేము సహాయం చేస్తామని చెప్పి వాళ్ళు ఇవ్వడం జరిగింది తప్ప సుభాష్ గారు ఎక్కడా కూడా మాకు సందాలు ఇవ్వండి, లేకపోతే మీరు బియ్యం ఇవ్వండి, మాకు డబ్బులు ఇవ్వండి అని ఎక్కడా కూడా అడగడం కానీ చేయటం కానీ జరగలేదు. మరి అదేవిధంగా మరి ఆ రోజు ఏ విధంగా అయితే వనభోజనాలు జరిగాయో మరి అందరికీ తెలుసు. మీరు వనభోజనాలు పెడితే ఎంతమంది వచ్చారో మీకు తెలుసు. ఈ వనభోజనాలు పెడితే ఇంచుమించు 1,50,000 మంది సుమారు వచ్చి ఇక్కడ భోజనం చేయడం జరిగింది. మీ వనభోజనాలు పెడితే ఇక్కడ క్యాంటరింగ్ చేసి జనం మీ వనభోజనాల్లో లేరు. మరి అది మీరు సిగ్గు తెచ్చుకోండి. ఇవాళ జనం ఎవరి వెనకాల ఉన్నారో, కులం వెనకాల ఉందో మీరు తెలుసుకోండి. మరి ఎవరో కష్టకాలంలో ఆదుకున్నది ఎవరో. మరి ఆ రోజు 3000 మంది జైల్లో ఉంటే వాళ్ళ కుటుంబాలని కనీసం మీరు అధికారంలో ఉండి ఈ విషయాల్ని మీ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లకుండా ఏ విధమైనటువంటి చర్యలు లేకుండా ఇంకో 4 కేసులు పెట్టించి ఇంకో 4 ఇబ్బందులు పెట్టారు తప్ప మీరు ఏ విధమైనటువంటి మన సామాజిక వర్గం మన కులపోళ్ళు అలా ఏంటనేసి చిన్న మీటింగ్ కూడా ఎవరైనా చేయలేదు. మరి సుభాష్ గారు అమలాపురం వస్తున్నారు, వీళ్ళ గురించి మీటింగ్ చేస్తున్నారు. ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు సమీకరించి వాళ్ళ కుటుంబాలను ఓదార్చి టైంకి మీరు ప్రతి లాడ్జీలో మీరు డబ్బుల కోసం మీటింగ్ పెట్టి డబ్బులు కనెక్షన్ చేసి అంత తప్ప ఆ రోజు వరకు కూడా రాజమండ్రి జైలుకి కానీ మరి ఎక్కడికి కానీ వెళ్ళి పరామర్శించడం కానీ వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చడం కానీ చేయలేదు. మరి ఈరోజు సుభాష్ గారు మేము 40 సంవత్సరాల నుంచి ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. మరి అనేక మంది ఈ సుభాష్ గారు వనభోజనాలు ఇట్టిన తర్వాత ఆయన ఫాలోయింగ్ చూసి మా దగ్గరికి లోకేష్ గారి టీం కానీ మరి చంద్రబాబు గారి టీం కానీ మా దగ్గరికి వచ్చి, ఏమండి ఈ గోదావరి జిల్లాలో సుభాష్ గారు ఈ శెట్టిబలిజ సమాజ వర్గంలో మంచి ఫాలోయింగ్ ఉన్న నాయకుడు, ఆయన వస్తే ప్రతి నియోజకవర్గం నుంచి మాకు 5,000 నుంచి 10,000 వరకు మన పార్టీ ప్లస్ అవుతుంది. మీరు ఈ అమలాపురం నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఉన్నారు కాబట్టి మీరు వెళ్ళి మాట్లాడి సుభాష్ గారు మన పార్టీలో తీసుకుంటే ఈ సామాజిక వర్గం ఓటింగ్ అంతా కూడా తెలుగుదేశానికి సమగ్ర అవుతుందని చెప్పి అనేక సందర్భాల్లో ఆ టీంలు వచ్చి మమ్మల్ని కలవటం జరిగింది. ఈ విషయం కూడా సుభాష్ గారు మేము చెప్పాం. కానీ ఏంటంటే నాకు పార్టీలోకి వస్తే నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి, అది ఇవ్వండి అని కూడా అడగలేదు. ఈ పాలయం గుర్తించి, ఈ ప్రజాసేవను గుర్తించి ఈరోజు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి ఫస్ట్ టైం మంత్రి ఇచ్చాడంటే ఈ స్థాయికి రావడానికి ఇంకో 100 జన్మలు ఎత్తినా మీ వల్ల కాదు. ఈరోజు ఈ ఓర్చలేక సుభాష్ గారి మీద అపరాధాలు వేస్తూ నిందలు వేస్తూ మీరు తగదని చెప్తున్నాను. కులంలో ఉంటే మీరు మాట్లాడండి, రండి కూర్చోండి, మేము వస్తాం. సుభాష్ గారు తరపున సుభాష్ గారు రావక్కర్లేదు, ఏంటనేది మేము చూసుకుంటాం. ఇవాళ శెట్టిబలిజ సమాజం వారి గురించి మాట్లాడాలంటే కురిపూడి సూర్యనారాయణరావు గారు మాట్లాడాలి. శెట్టిబలిజ గురించి మాట్లాడవలసి వస్తే సూర్యనారాయణరావు గారు మాట్లాడాలి, తర్వాత సుభాష్ గారు మాట్లాడాలి. మీరు శెట్టిబలిజ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అవుతే, ఒక ఎంపీ అవుతే, ఒక మంత్రి అవుతే అక్కడ కూర్చుని ఓ 4 కాంట్రాక్టులు తెచ్చుకోవటం, 4 రోడ్లు తెచ్చుకోవటం, లేకపోతే 4 సెటిల్మెంట్లు చేసుకోవటం, మీరు 4 డబ్బులు జేబులు వేసుకోవడం తప్ప ఏనాడు కూడా గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఏ కష్టం వచ్చినా కూడా ఏ శెట్టిబలిజ ఎవరికి కానీ ఎవరికి సాయం చేయలేదు. మరి సుభాష్ గారు ఈరోజు కార్మిక శాఖ మంత్రి అయిన తర్వాత మా పులకొత్త మండలంలో ఈరోజు నా ద్వారా 5 లక్షల రూపాయలు ఆరోగ్యరీత్యా కానీ కిడ్నీ వ్యాధులకు కానీ హార్ట్ పేషెంట్లకు కానీ 5 లక్షల రూపాయలు కూడా పంపిణీ చేయడం జరిగింది. మరి అలాగే మరి ఈసీ ఆసుపత్రి, ఆయన కార్మిక శాఖ ఆసుపత్రిలో అక్కడ ఒక పెట్టి ఎవరికైనా ఆరోగ్యపరంగా ఉంటే మరి అక్కడ ఫోన్ చేస్తుంటే అక్కడ వెళ్ళి అక్కడ ఆరోగ్యంలో చూపించి అక్కడ దగ్గరుండి ఆ మనిషి అనేక సౌకర్యాలు చేసి డాక్టర్లతో మాట్లాడి ఆపరేషన్ కావాలంటే ఆపరేషను, మందులు కావాలంటే మెడిసిన్ కావాలంటే మెడిసిన్ ఉచితంగా ఇచ్చి నా మట్టుకు నేను నలుగురికి ఈరోజు లబ్ధి చేకూర్చడం జరిగింది. మరి మీరు మాట్లాడుతున్నారు, మీరు ఏం చేశారు? ఒక గ్రామ స్థాయిలో కానీ ఒక మీ వార్డు స్థాయిలో నాయకులు తప్ప మీరు స్టేట్ స్థాయి నాయకుల్ని ఒక మంత్రిని విమర్శించే అంత సామర్థ్యం మీకు ఎక్కడిది? ఇది కరెక్ట్ కాదు, పద్ధతి మార్చుకోండి. ఇది మన సామాజిక వర్గానికి కరెక్ట్ కాదు. మీరేదో మంత్రి గారిని నీతి చేతి మీ పార్టీలో ఏదో అందరం ఎక్కించేస్తారు అనుకోవడం తప్పు. మరి బాలకృష్ణ గారు మాట్లాడుతున్నారు, మరి ఆయన రోజు ఏమన్నాడు?
పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ రోజుని నన్ను బొచ్చు కూడా కాదు నీకు, నీ కులం నీ బొచ్చుతో సమానం అన్నాడు, నా గుండెల మీద అన్నాడు, నా గుద్ద మీద అన్నాడు. ఇవాళ ఏం చేశాడు ఆయన? మళ్ళీ పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళిపోయి మళ్ళీ జగన్ గారు సంకలెక్కి సంకనాగుతున్నాడు ఆయన. ఆయన ఆ విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. పద్ధతి మార్చుకోండి, వయసుకి తగ్గ పట్టు వ్యవహరించండి. యువకుడు చాలా ఉత్సాహవంతుడు, ఎవరికన్నా కష్టం వస్తే ఆదుకునే వ్యక్తి. సుభాష్ గారి మీద ఇలా నిబంధనలు వేయటం వల్ల శెట్టిపల్లి యువత అంతా కూడా చాలా ఉద్రిక్తంగా ఉంది. మేము చాలా కంట్రోల్ చేసి ఒక మన కులంలో ఐక్యత పోకూడదని చెప్పి చాలామందిని మేము కుర్రోళ్ళని అదుపు చేస్తున్నాం. కానీ ఇదే పరిణామాలు జరిగితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. యువత అంతా ఇప్పటికే కూడా చాలా ఉద్రిక్తంగా ఉన్నారు. మీ పద్ధతి మార్చుకుని ఒక పెద్ద మనిషిగా వ్యవహరించండి, అంతే తప్ప ఇలాగ అతమానం ఇదికొచ్చి మీ ఇష్టానుసారంగా మాట్లాడితే మాత్రం ఊరుకుని లేదు. ఈ రోజు మొదలుచుకుని మళ్ళీ సుభాష్ గారి మీద కానీ ఆయన శాఖ మీద కానీ ఎవరైనా సరే తప్పుడు మాటలు కానీ తప్పుడు ప్రకటనలు కానీ చేస్తే మాత్రం క్షమించేది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు ఈ అమలాపురం నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారితో మాకు అనేక సంబంధాలు ఉన్నాయి. ఆయన తోడు ఇప్పుడు మాకు అన్నదమ్ముల అనుభవం ఉంది. మరి సుభాష్ గారిని కూడా మేము కూడా కూర్చొని అనేసి చేసాం. మరి ఎమ్మెల్యే గారికి సుభాష్ గారికి ఏదో విరోధం ఉన్నట్టు మేమేదో కలిసి పనిచేయలేనట్టు మీరు ప్రసారం చేస్తున్నారు. అది అవాస్తవం. మాకు ఎమ్మెల్యే గారు ఒక్కొన్నైతే ఒక్కొన్ని సుభాష్ గారు ఇవి మాకు ఈ నియోజకవర్గంలో మేమిద్దరిని కూడా సొంత అన్నదమ్ముల్లాగా మేము బ్యాలెన్స్ చేసుకుని ప్రయాణం చేస్తున్నాం. అంతే తప్ప మళ్ళీ అమలాపురం నియోజకవర్గంలో దూరి ఏదో మీరు ఆఘాతాలు సృష్టించేసి మీరు తప్పులు చేసేసి గత ప్రభుత్వంలో మీరు దోసుకు తినేసి మీ మీద విజిలెన్స్ కమిటీ వేస్తే మరి ఇది మళ్ళీ ఎమ్మెల్యే గారి మీద వేసుకోవాల్సిన పని మాకేం వచ్చింది? మా ఎమ్మెల్యే మాకు కావాల్సింది మేము అడుగుతాం, మాకు కావాల్సింది మేము చేస్తాం. ఇప్పుడు కూడా మేము అడుగుతున్నాం, మరి ఈ రోజు కూడా మేము చెప్తున్నాం, మా శెట్టిపల్లి జిల్లాకి దెమ్మేటి వెంకటరెడ్డి పేరు మీద కమ్యూనిటీలు కావాలని దీన్ని లోకేష్ గారి దగ్గర తీసుకెళ్తారా, సుభాష్ గారిని మీరు కలిసి పనిచేయాలని చెప్పి మేము ఎమ్మెల్యే గారితో మంత్రి గారితో కూర్చుని మేము మాట్లాడుకుని అది అయ్యేటట్టు మేము చేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంలో మరొకసారి ఈ నాయకులందరికీ కూడా మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వెంటిలేటర్ మీద ఉందో శిలని ఎడతారు, అది ఎప్పుడు లాగైతే అప్పుడు బాంబు పేలినట్టు పేలిపోతుంది. ఆ పార్టీ ఏమీ లేదు. ఎందుకంటే మద్యం కేసులో ఈ భారతదేశంలో ఇంత పెద్ద కేసు ఎక్కడా లేదు. ఈ కేసులో మాత్రం బయటికి వెళ్తే మీ జగన్ రెడ్డి గారు రారు. ఇప్పటికే కొంతమంది నాయకులు తడుముకుంటున్నారు, పక్క చూపులు చూస్తున్నారు. బొత్స సత్యనారాయణ లాంటి వాడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలా, ఏం చేయాలని ఆ సమాధానం చేస్తున్నాడు. మీరు కూడా పక్క చూపులు చూస్తే మాత్రం మా పార్టీ మేమైతే రానము, ఇంకో పార్టీ ఏదైనా ఎత్తుక్కోండి, అంతే తప్ప సుభాష్ గారి మీద విమర్శలు చేస్తే మేమేదో అమలాపురం హీరోలు అయిపోతాం, ఈ మేము వత్తదనం అయిపోతాం అనుకోవటం మీ భ్రమ తప్ప మీరు ఆకాశం మీద ఉమ్ముతా ఉమ్ము మీ మీద పడుతుంది తప్ప ఇందులో ఉపయోగం ఏమీ లేదు. మరి మరొకసారి సుభాష్ గారి మీద మీ ఇష్టానుసారం విమర్శించడం కానీ చేయటం కానీ జరిగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇప్పటికే మేము చాలా కంట్రోల్ చేస్తున్నాం. చాలామంది యువతను కూడా ప్రెస్ మీట్లు పెడుతుంటే మేము వద్దు, మీరు కంగారు పడకండి, రెచ్చగొట్టే విధంగా మీరు ఎక్కడ చేయొద్దు, మేము మాట్లాడతాం, పెద్దమంది తర్వాత మాట్లాడండి, మన సామాజిక వర్గంలో గొడవలొద్దు అని చెప్పి మేము అలా కంట్రోల్ చేస్తున్నాం. దీన్ని పురస్కరించుకుని మరొకసారి మేము చెప్తున్నాం, సుభాష్ గారి మీద తప్పుడు ప్రచారం చేస్తే మాత్రం మిమ్మల్ని క్షమించేది లేదు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
శెట్టిబలిజ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు పల్లె శ్రీనివాస్, అమలాపురం పట్టణం. మరి ఏదైతే గత కొద్ది రోజులుగా మా యువ నాయకులు మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి మీద వైసీపీ నాయకులు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలకి ఖండిస్తూ మరి ఈ రోజున మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అనేది, అయ్యా వైసీపీ నాయకులు మీకు ఒకటే చెబుతున్నాం, మరి మా తెలుగుదేశం పార్టీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ మన ఎన్టీ రామారావు గారు 9 నెలల్లో కష్టపడి ఆయన పార్టీని ఆవిర్భవించిన తర్వాత 9 నెలలకి ఆయన ముఖ్యమంత్రి అయితే, మరి ఈనాడు ఈ యువనాయకుడు 90 రోజుల్లో ఒక అనుభవం ఉన్న ప్రపంచ విజనరీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచన చేసి మరి సుభాష్ గారికి సీట్ ఇవ్వటం, 90 రోజుల్లోనే ఆయన ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అవ్వడం కూడా మీరు జీర్ణించుకోలేకపోతున్నారు. మరి ఆయన స్థాయి గురించి మీరు మాట్లాడుతున్నారు. ఈ 90 రోజుల్లో ఆయన ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయిన స్థాయిని మీరు మరి మీ స్థాయి ఏంటని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి జగ్గిరెడ్డి గారు కాపుల్లో కలిపేస్తున్నారు శెట్టిబలిజీలు అన్నప్పుడు మరి మీ నాయకులందరూ కూడా చెప్పులు దండలు వేసుకుని తిరిగారని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఆ రోజు జగ్గిరెడ్డి గారి మాటని మీరు ఖండించకపోగా ఈ రోజున మన యువ నాయకులు వాసంశెట్టి సుభాష్ గారిని మీరు అనుచిత వ్యాఖ్యలతో అణువణువున విమర్శిస్తూ ఉన్నారు. ఆయన సహాయమే ధ్యేయంగా, ప్రజాసేవే ధ్యేయంగా రాజకీయాల్లోకి వచ్చారు తప్ప రాజకీయాల్లోకి వచ్చి రాజకీయం చేయడం కానీ లేకపోతే పదవులు అనుభవించడానికి ఆయన రాజకీయాలు చేయలేదు. మీరు మరొక విషయం, ఈ శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని ఆనాడు ప్రభాకర్రావు గారు కులమంతా కలిసి అనేక సార్లు ఎమ్మెల్యేని చేస్తే మంత్రి పదవి కోసం ఆనాడు ఇదే యుక్త వయసులో ఉన్న సూర్యనారాయణరావు గారు రావులపాలెంలో ఒక మహాసభను పెట్టి శెట్టిబలిజ గుర్తింపు తెచ్చిన మహా వ్యక్తి సూర్యనారాయణరావు గారు. ఆనాడు ఆయనకు మంత్రి పదవి వచ్చింది. ఈనాడు మళ్ళీ కులానికి ఒక గుర్తింపుని తెచ్చి మీలాంటి వాళ్ళు చౌకబారుతనంతో తప్పుడు కేసులు పెట్టి శిక్షిస్తున్నప్పుడు ఆర్తనాదాలకి, కులంలో ఉన్న ఆడవాళ్ళు పిల్లలు ఆర్తనాదాలకి ఆయన ఎంతో ఇదైపోయి ఈ కేసుల నుంచి బయటపడేసి నేనున్నాను మీకు అని భరోసా ఇచ్చిన యువనాయకుడు మన వాసంశెట్టి సుభాష్ గారు. మరి అలాగా ఆయనలాగా మీరు ఏ రోజుని కూడా కులం పట్ల ఏ రోజుని కూడా ఒక అంకిత భావంతో ఏ పని చేయలేదు. కులాన్ని అడ్డెట్టుకుని కులాన్ని దూషించడం, కులాన్ని అడ్డెట్టుకుని పదవులు చేయడం, కులాన్ని దూషించడమే పనిగా మీకు ఉంది. కాబట్టి యువకులంతా కూడా చాలా మేమందరం కూడా చెప్తున్నాం, ఎక్కడికక్కడ మీరు ఉద్రేకపడకండి, చెప్తాం. వాళ్ళకి అదే పనిగా ఉంది, మేమందరం మాట్లాడతామని చెప్పడం కూడా జరిగింది. మరొక విషయం ఏంటంటే మీరు ఆయన యొక్క ఆర్థిక సంపదను అడ్డెట్టుకుని కూడా మీరు రాజకీయ పదవులు చేశారు. ఇవాళ జగ్గిరెడ్డి గారి కంటే సామాజికంగాను, ఆర్థికంగాను, రాజకీయంగాను నీకు ఏ స్థాయి అని అడుగుతున్నారు. ఆర్థికంగా ఆయన ఇచ్చిన గుప్త నిధులు ఏమైనా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి, జగ్గిరెడ్డి గారు ఇచ్చిన గుప్త నిధులు. అంతేగాని సామాజికంగా సేవ చేస్తున్న ఈ మా నాయకుడిని విమర్శిస్తే మాత్రం ఊరుకునేది లేదు. అదే రకంగా ఇంకొక ముఖ్యమైన విషయం, సామాజికంగా జగ్గిరెడ్డి గారికి ఏ స్థాయి ఉంది మన శెట్టిబలిజలో యువనాయకుడికి అని అడుగుతున్నారు. శెట్టిబలిజ జాతి అంతా రెడ్డి గారికి ఊడుగుం చేయాలని అనుకుంటున్నారా మీరు? మీరు ఊడుగుం చేస్తే ఊడుగుం చేయండి రెడ్డి గారికి, మీరు వెళ్ళి భజన చేయండి. అంతేగాని శెట్టిబలిజ జాతిలో పుట్టిన ఒక ఆణిముత్యం వాసంశెట్టి సుభాష్ గారిని అంటే యావత్తు జాతిని అన్నట్టుగానే ఇక్కడ ఒక ఇది ఏర్పడుతుంది. అది మాత్రం గుర్తుంచుకోండి. మిమ్మల్ని అంటే ఎవడో పట్టించుకోడు, ఎందుకంటే మీ గురించి మీ జీవితాల గురించి అందరూ తెలుసున్న వాళ్ళే. మరి సూనారావు గారు ఎంతో పెద్ద వ్యక్తి. ఆయన ఏ పార్టీలో ఉన్నప్పటికీ కులంలో ఆయన ఒక పెద్దరికం, ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శవంతం. మరి అలాంటి ఆయన్ని ఒక రోడ్డు విషయంలోనే అయ్యి మాట్లాడుతూ కౌన్సిల్లో ఆ పెద్ద వ్యక్తి యొక్క వయసుని ఆయన ఒక పదవిని కూడా గౌరవించకుండా చాలే కూర్చో కూర్చో అని అన్నారు మీరు. అదా మీది కులంలో ఉన్న నాయకుడిని గౌరవించుకున్న సంస్కారం మీకుందా? ఈ రోజున మీరు ఏ స్థాయిలో ఉండి మీరు సుభాష్ గారిని మీరు విమర్శిస్తున్నారు? ఒక్కసారి మీరు ఆ పెద్ద ఆయన అంటే ఒక లెజెండ్. ప్రతి ఒక్కరు కూడా అధికార యంత్రాంగం ఏ పార్టీ ఉండే అధికార యంత్రాంగం అవ్వచ్చు, పార్టీలు అవ్వచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరికైనా లెజెండ్. అలాంటి లెజెండ్ని మీరు అక్కడ మేము చాలా దిగ్భ్రాంతి చెందాం ఆ విషయంలో. కానీ ఆయన ఎందుకో ఆలోచించారో ఆ ఆలోచన వెనకాల కూడా చాలా విషయం ఉంటుంది, ఎదరెదర మీకు అన్నీ తెలుస్తాయి. పైగా మాకు ఆనందరావు గారు మేమందరం, మంత్రి గారు మేమందరం కలిసి అభివృద్ధి పనుల్లో మేము దూసుకుపోతుంటే ఆనందరావు గారు అవినీతిని బయట పెట్టలేరా, చేయలేరా అని మీరు అడుగుతున్నారు. ఆయన చేతులతోటే ఆయనే బయటికి తీస్తారు అన్నీ, కంగారు పడకుండా ఉంటే. ఆయన ఒక లెజిస్లేటివ్ పవర్లో ఉన్నారు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు. ఆయన న్యాయశాస్త్రాన్ని చదివి ఉన్నాడు. ఒక ఎమ్మెల్యేగానే కాకుండా ఒక న్యాయశాస్త్రాన్ని అందించిన లాయర్ కూడానే. ప్రతి విషయంలోనూ ఆయనకి ఒక ఆలోచన ఉంది. అభివృద్ధి పదంలో అవినీతి పనులు కూడా బయటికి లాగి ఒక మంచి నాయకుడిగా ఆయన ప్రతి ఒక్కరిలోనూ కూడా ముందుకు దూసుకుపోతున్నాడు. ఆనందరావు గారు మీద లేకపోతే మాకు ఆనందరావు గారికి మధ్యలో పెట్టేద్దాం, ఏదో ఇంక ఇలాగే పెట్టేసి పొక్క సలిమంట కాగుదాం అన్న విషయాల్ని మీరు ఇంక మానేసి మీరు ఇంకా ఏ రాజకీయ పార్టీని ఎన్నుకోవాలో లేకపోతే మీ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉందో అది ఆలోచించుకోండి.